ఏలూరు నియోజకవర్గం ఐదవ డివిజన్ పరిధిలోని శ్రీరామ్ నగర్ కాలనీలో ఉన్న మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో ఉచిత నోటు పుస్తకాలు పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు, తెలుగుదేశం పార్టీ ఎస్సీసెల్ రాష్ట్ర కార్యదర్శి దాసరి ఆంజనేయులు హాజరయ్యారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ పాఠశాల ప్రారంభ సమయంలో విద్యార్థిని విద్యార్థులకు నోటు పుస్తకాలు, స్కూల్ బ్యాగులు, లంచ్ బాక్సులు పంపిణీ చేయడం ఎంతో ఆనందంగా ఉందని, భగవంతుడు ఇచ్చిన దానిలో పేదవారికి చేతనైన సాయం అందించాలి అని అన్నారు. అంకిత భావంతో ఆశయంతో చేసే సేవలు ప్రతి ఒక్కరిలో స్ఫూర్తిని నింపుతాయని రెడ్డి అప్పలనాయుడు వెల్లడించారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఎంతో ఉత్సాహంతో పనిచేస్తున్నారని, ఇదే ఉత్సాహాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి అనేక రకాల సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఆయన ఆకాంక్షించారు. గత ప్రభుత్వంలో ఎన్నో అవకతవకలు జరిగాయని, ఆ రాక్షసుడి పాలన ఎంతో భయంకరంగా ఉందని తేటతెల్లమైందన్నారు. ఈ స్కూల్లో ఏ సమస్య వచ్చినా వెంటనే స్పందిస్తానని, చదువుకునే స్కూల్ ఒక దేవాలయమని, ఇక్కడి నుండే విద్యార్థిని విద్యార్థులు భావితరాల పౌరులుగా తయారవుతారన్నారు. రానున్న రోజుల్లో ఈ స్కూల్కు మరింత అభివృద్ధి జరిగేలా చూస్తామని స్కూల్ యాజమాన్యానికి ఆయన భరోసా ఇచ్చారు.
మాజీ ఎంపీపీ మరి జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి రెడ్డి అప్పలనాయుడు గారికి, ప్రధాన ఉపాధ్యాయులు బేతాళ సుదర్శన్ గారికి, ఉపాధ్యాయ సిబ్బందికి, తెలుగుదేశం జనసేన నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఇప్పుడు బేతాళ సుదర్శన్ గారు మీ ప్రధాన ఉపాధ్యాయుడు కాకముందు ఒక సామాజిక స్పృహ కలిగిన నాయకుడు, పోరాట యోధుడు. ఇప్పుడు ఆయన చెప్తా ఉంటే మాకే చాలా ఇబ్బంది. గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకల మీద స్పందించాల్సిన ఆయనే మౌనంగా ఉన్నాడంటే ఆ రాక్షసుని పాలన ఎంత భయంకరంగా ఉన్నది అనేది మనందరికీ తేటతెల్లమైంది. కాబట్టి తుడిచిపెట్టుకుని మాస్టర్ లాంటి వాళ్ళు మీ అందరి సహాయ సహకారాలతోనే వాళ్ళ కూటమి ఘన విజయం సాధించింది. కాబట్టి పొద్దున్న ఎమ్మెల్యే గారు కూడా ఏం చెప్పారంటే, ఇప్పుడు ఆయన నాయుడు గారు సమయం లేదు కాబట్టి మీరు వెళ్ళండి అని చెప్పారు. మేము ముందుగా నాయుడు గారు దృష్టిలో తీసుకెళ్ళిన తర్వాత మేము మా నాయకులు అందరం కూడా ఎమ్మెల్యే గారిని ఒకసారి ప్రత్యేకంగా తీసుకొచ్చి ఇమీడియట్గా మాస్టర్ ఏదైతే చెప్పారో దానికి ప్రధాన కారణం ప్రహరీ. ఇమీడియట్గా స్పందించే కార్యక్రమం ఎమ్మెల్యే గారు కూడా తీసుకుంటారు. మేము కూడా వారి దృష్టికి తీసుకెళ్ళి ఈ స్కూల్కి మరి నాయుడు గారు అందరు కలిసి ఒక కమిటీ నిర్మాణం చేస్తే అరాచక శక్తులను ఉపాధ్యాయులు ఎట్టాగో ఎదిరించలేరు కాబట్టి మనమే దాన్ని కాపాడుకొని ఒక మోడల్ స్కూల్గా దీన్ని తీర్చిదిద్దటానికి మా వంతు కృషి మేము చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే కార్పొరేటర్ ఎస్సీ అయినంత మూలంగా ఇగ్నోర్ చేయాల్సిన అవసరం లేదండి. ఎస్సీ కార్పొరేటర్ స్ట్రాంగ్గా ఉంటే ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు పోరాడి తీసుకొచ్చి వేసుకోవాల్సినటువంటి పరిస్థితి. మేము గతంలో ఐదో డివిజన్లో పోటీ చేసి ఓడిపోయాం, కానీ పార్టీ గెలిచింది. కానీ బుజ్జి గారి దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడితే ఇమీడియట్గా సప్లాన్ తీసుకొచ్చి ఏడు సిమెంట్ రోడ్లు వేయించారు నేను ఓడిపోయినప్పుడు. అది మన ప్రతినిధి మీద ఆధారపడి ఉంటుంది, ఇక్కడ ఎన్నుకోబడినటువంటి కార్పొరేటర్ మీద కూడా ఇది ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు అటువంటి అపోహలను మారండి. ఏ సమస్య ఉన్నా సరే మేమందరం కూడా కూటమి తరఫున మీకు సపోర్ట్గా ఉండి మీరు ఏదైతే విన్నవించారో అటన్నింటిని కూడా త్వరితగతిన.
యూపీ స్కూల్లో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క బుక్స్ పంపిణీ కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించిన మన హెచ్ఎం గారు, పెద్దలు సుదర్శన్ గారు, మరి ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా నా అభినందనలు. అదేవిధంగా ఆంజనేయులు గారు, మరి జనసేన తెలుగుదేశం పార్టీ లీడర్స్ అందరికీ, ముఖ్యంగా ఎందుకంటే స్కూల్స్లో మన పంచాయతీలో పదకొండు స్కూల్స్ ఉన్నాయి. మ్యాక్సిమంగా ఒక రెండు మినహా నేనే నా ఆధ్వర్యంలోనే మిగతా తొమ్మిది స్కూల్స్ కూడా కన్స్ట్రక్షన్స్ కానీ ప్రారంభాలు కానీ అన్నీ కూడా జరిగినాయి. మాకు విద్య పట్ల ఉన్నటువంటి మక్కువతో సమాజం బాగుండాలంటే పిల్లలందరూ కూడా మంచిగా చదువుకోవాలి, విద్యాభ్యాసం బాగా ఉండాలి, అభివృద్ధి చెందాలి అనేటువంటిది ప్రధాన లక్ష్యం. దాంట్లో భాగంగానే ఉపాధ్యాయులన్నా చాలా గౌరవిస్తూ వాళ్ళు, ఎందుకంటే సొంత బిడ్డల్లాగానే మరి పిల్లలందరినీ కూడా తీర్చిదిద్దాలనేటువంటి ఆలోచనతోనే వారికి చక్కటి క్రమశిక్షణ కలిగినటువంటి విద్యాభ్యాసాన్ని అందిస్తూ మరి స్కూల్ని తమ యొక్క సొంత నివాసాలుగా, అదొక దేవాలయాలుగా భావిస్తుంటారు. కనుక నేను ఉపాధ్యాయులకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేవాడిని. ఈ స్కూల్ మరి చాలా వైభవంగా ఉండేది. ఎందుకంటే రెండు వేల ఒకటిలో నేను ఎంపీటీసీ అయిన దగ్గర నుంచి, దానికి ముందు రామానగర్ కొంత డెవలప్ అయ్యేది, అప్పటికి ఒక బిల్డింగ్ కడుతున్నారు. నేను అయిన తర్వాత మరి ఈ కాంపౌండ్ వాళ్ళు కానీ ఇవన్నీ కూడా మనం పక్కన మాదేపల్లి పోసాపేట నుంచి తీసుకొచ్చి కాంపౌండ్ వాల్స్ అన్నీ మన స్కూల్స్ కానీ రామానగర్ ఇది కడతాం. మస్తాన్ స్కూల్ అయితే అక్కడ స్కూల్ లేదు, ఒక ఐదారు చెట్ల లోతులో గొయ్యి ఉండేది. స్టార్ట్ చేసాం. చేసిన తర్వాత తర్వాత గవర్నమెంట్ వచ్చింది. మనం రెండు వేల పదిహేడు వరకు కూడా నోట్బుక్స్ అన్నీ కూడా ఇస్తూనే వచ్చాం. మొత్తం ఏడు పంచాయతీలు ఎన్ని స్కూల్స్ ఉంటే అన్ని స్కూల్లో పిల్లలకు ప్రతి ఒక్కరికి కూడా నాలుగు నోట్బుక్స్ చొప్పున ఇచ్చుకుంటూ వచ్చాం. ఎందుకంటే సమాజంలో మన యొక్క బాధ్యతగా ప్రజాప్రతినిధులుగా మనకేముందనేది కాదు, ముందు మానవ వనరులుగా అభివృద్ధి చెందేటువంటి పౌరులు ఎవరైనా అభివృద్ధి చెందాలంటే వాళ్ళు విద్యాభ్యాసం దశ నుంచి రావాలి.
ఈరోజు రాష్ట్రాలు, దేశంలో ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కావచ్చు, ప్రధానమంత్రులు కావచ్చు, రాష్ట్రపతులు కావచ్చు, ఎవరైనా కానీ ఇక్కడ ముందు అమ్మఒడిలో నుంచి వచ్చి తర్వాత ఉపాధ్యాయుడి యొక్క క్రమశిక్షణలో నుంచి ఉపాధ్యాయులు అందించే అందించేటువంటి విద్యాభ్యాసం నుంచి వస్తారు కనుక ఎవరైనా కానీ ఉపాధ్యాయులను ఎవరు అందుకనే గురువుగాను దైవంగాను పూజిస్తారు. అయితే మేము ఉన్నప్పుడు ఏంటంటే ఎక్కడికక్కడే అక్కడ లోకల్గా ఉన్నటువంటి పెద్దల్ని, లోకల్గా ఉన్నటువంటి వాళ్ళని ఆ స్కూల్స్లో భాగస్వామ్యం చేసే ఒక డెవలప్మెంట్ కమిటీ అని ఇట్లా మనం వేసుకుంటే వాళ్ళు కూడా కొంత దాతల నుంచి కొంత సమీకరించడం కానీ ఉపాధ్యాయులకి వాళ్ళకి ఒక అనుసంధానం ఉన్నప్పుడు లోకల్ సపోర్ట్ అనేది ఉంటుంది. ఆ రకమైనటువంటి ఒరవడితో మేము ఉండి ఆర్గనైజ్ చేసేవాళ్ళమి. కానీ తర్వాత ఏంటంటే పదవి వచ్చింది, పదవిలో మనకేం వస్తుంది అన్నటువంటి ఆలోచన ధోరణిలో ఉండటం వల్లే ఇదైంది. తర్వాత ఈ ప్రభుత్వం ఏదైతే గత ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఇంకా ఉన్నటువంటి స్కూల్స్ అన్ని కొన్ని మూసివేయటం, కొన్ని అక్కడి నుంచి తీసివేయటం, లేకపోతే ఈ యొక్క అనేకమైనటువంటి అనాచిత ఆలోచనల వల్ల మొత్తం వ్యవస్థలే శిథిల వ్యవస్థ పోయి ఇందాక సుదర్శన్ గారు చెప్పినట్లుగా ఏదైతే రూపాయి వస్తువు పది రూపాయలు అనేది అది గవర్నమెంట్లో జరిగేటువంటి అవినీతి దోపిడీ, అది ఎవరో కాంట్రాక్టర్గా వాళ్ళే బినామీల మీద తీసుకుంటారు, అవన్నీ జరుగుతూ ఉంటాయి. సరే, మనం ఇప్పటి వరకు ఏంటంటే ఇక్కడ కొంత అవకాశం మనకి మేముగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడతాం, ప్రభుత్వం ఉన్నా లేకపోయినా మాలాంటి వాళ్ళు స్పందిస్తూ ఉంటాం. ఎప్పుడు దాని మీద ఏదైనా మాస్టర్ చెప్పినప్పుడు మేము కూడా పోలీసు వాళ్ళు చెప్పడం, లేకపోతే ఇక్కడ హెల్త్ ఆఫీసర్ చెప్పడం, లేదా కమిషనర్ చెప్పడం చేయటం, లేదా కార్పొరేటర్ వైఎస్ఆర్ పార్టీ అయినా కానీ ఫోన్ చేస్తే వాళ్ళకి చెప్పడం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే స్కూల్స్ బాగుండాలి, ఈ దేవాలయం ఇది. ఎందుకంటే దీంట్లో నుంచి అనేక మంది నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులు, సమాజానికి ఉపయోగపడగలిగేటువంటి వ్యక్తులు అభివృద్ధి చెందుతారు కనుక ఇది మంచి కార్యక్రమం. ఇక ముందు ఏదైనా అవసరం ఉన్నప్పుడు ఈ యొక్క స్కూల్ అవసరాల్లో మేము ప్రధానంగా నిన్న కూడా మన సుదర్శన్ గారు చెప్పారు, ఎందుకంటే ఎమ్మెల్యే గారిని పిలవంటే కొన్ని అవసరాలు కూడా మనం చెప్పొచ్చు అనేది నేను చెప్పాను. కొద్దిగా మరి ఆయనకు వేరే బిజీ షెడ్యూల్ ఉండటం వల్ల మేము చేసిందని చెప్పారు. నేను మా స్కూల్ విషయంలో తీసుకుందాం. మీరు కూడా ఏంటంటే ఉపాధ్యాయులుగా మీ యొక్క బాధ్యతని ఇంకా.